హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్షిని, PNR FARMERS FRIEND పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మన గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి తారీఖు మూడవ తారీఖు మంగళవారం, ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు. ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డ్కి దగ్గర దగ్గరగా కొత్త బస్తాలు యాభై ఐదు వేల నుంచి యాభై ఏడు వేల వరకు అయితే బస్తాలు రావడం జరిగింది. నిన్నటి మీద ఈరోజు ఒక మూడు నాలుగు వేలు పెరిగిందని అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ బస్తాలు మూడు నాలుగు వేలు పెరిగినా కానీ మరి ఈరోజు మిర్చి మార్కెట్ ఎలా ఉంది ఏమిటి అని మనం కనుక తెలుసుకుంటే రైతు సోదరులారా, మిర్చి మార్కెట్ ఏదైతే మిర్చి మార్కెట్ అయితే ఈరోజు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ఏ విధంగా ఫాస్ట్గా దూసుకెళ్తుందో బుల్లెట్ ట్రైన్ లాగా, అలా ఈరోజు అయితే మిర్చి మార్కెట్ దూసుకెళ్ళిందని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ రేట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏ రకాలు ఏ రకంగా ఏ రేట్లు పడుతున్నాయి, అసలు నాణ్యత ఎలా ఉంది, అసలు గుంటూరు మిర్చి మార్కెటే ఈ విధంగా ఉంటే మరి బయట కళ్ళల్లో ఏ విధంగా నడుస్తుంటుంది, అసలు రైతుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అసలు వ్యాపారస్తుల మాటలు ఎలా ఉన్నాయి అని కనుక మనం క్లుప్తంగా ఈ వీడియో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు ఇలా స్కిప్ చేసుకుంటూ చూస్తే కొన్ని కొన్ని అమూల్యమైన విషయాలు, సందేశాలు, ముఖ్యాంశాలు మీరు మిస్ అవుతుంటారు. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కనుక మన గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే మొదటగా three four one three four one మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఇది పదహారు వేల నుంచి ఇరవై ఆరు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. పదహారు వేల నుంచి ఇరవై ఆరు వేల వరకు టాప్ క్వాలిటీ ఇరవై ఆరు వేలు అయితే మార్కెట్ నడుస్తుంది. మరి నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే నెంబర్ ఫైవ్ వచ్చేసరికి ఇది పదహారు వేల నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది. ఈ రోజు అయితే త్రీ ఫోర్ వన్కి నెంబర్ ఫైవ్కి దగ్గర దగ్గరగా పదిహేను వందల రూపాయలు అయితే మార్కెట్ అయితే రేటు తేడా ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. గతంలో three four one number five రెండు సమానంగా ఒక రెండు మూడు వందల తేడాతోటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు రెండు సమానంగా అయితే రేటు పట్టడం జరుగుతుంది. కానీ ఈ రోజు మనకు త్రీ ఫోర్ వన్కి నెంబర్ ఫైవ్కి మార్కెట్ అయితే పదిహేను వందల రూపాయలు అయితే తేడా అయితే ఉంది. మరి దాని తర్వాత మనం బంగారం కనుక చూసుకుంటే బంగారం వచ్చేసరికి మిర్చి మార్కెట్ ఇది పదిహేను వేలు పదహారు వేలు నుంచి ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది బంగారం. మరి బుల్లెట్ కనుక చూసుకుంటే బుల్లెట్ ఇది పదహారు వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది బుల్లెట్. గతంలో బంగారం బుల్లెట్ రెండు సమానంగా ఉండేవి, కానీ మధ్యలో ఒకసారి బంగారం ఒక వెయ్యి రూపాయలు పెంచమ్మటం జరిగింది బుల్లెట్ కంటే. కానీ ఈరోజు కనుక చూసుకుంటే బంగారానికి బుల్లెట్కి కనుక చూసుకుంటే దగ్గర దగ్గర పదిహేను వందల రూపాయలు అయితే గ్యాప్ తేడా ఉంది. త్రీ ఫోర్ వన్ నెంబర్ ఫైవ్కి ఎలా పదిహేను వందల గ్యాప్ తేడా ఉందో బంగారానికి బుల్లెట్కి కూడా అలాగే రేటు గ్యాప్ తేడా ఉంది. ఎందుకంటే బంగారం బుల్లెట్ త్రీ ఫోర్ వన్ ఈ మధ్య పచ్చికాయలు విపరీతంగా కోశారు. అదొకటను.
ఇప్పుడు ఎక్కువగా కూడా రావట్లే మిర్చి యార్డుకి. దాని కారణంగా అయితే ఈ గ్యాప్ తేడా అనేది చూపించడం జరుగుతుంది. కానీ భవిష్యత్తులో దీని రేట్ ఎంతవరకు పోతుందో కనుక ఆలోచన కనుక చేస్తే కొద్దిగా భయంగానే ఉంది. మరి ఏ రేటు పోవాలా ఏమిటి, అసలు రైతులు అమ్ముతురా అమ్మరా అనేసి అయితే ఒక చిన్న అనుమానం కూడా వ్యక్తం చేయాల్సి వస్తుంది. అసలు వ్యాపారస్తులు కూడా అదే చూస్తున్నారు, అసలు ఈ మూతన మిర్చి రేటు పెరుగుతుంది, ఇట్లా పెరుగుకుంటూ పోతుంటే రేపు రైతులు అమ్ముతురా అమ్మరా, ఏసీలో పెడతారా లేకపోతే అసలు ఏమిటి పరిస్థితి అయితే చాలామంది రైతు సోదరులు అయితే ఆలోచన చేస్తున్నారు. అట్లాగే వ్యాపారస్తులు కూడా ఆలోచన చేస్తున్నారు. మరి భవిష్యత్తులో ఈ రేటు పెరిగిద్దా తగ్గిద్దా అనేసి అయితే చూడాలి. ఈ రోజు అయితే మిర్చి మార్కెట్ అయితే సూపర్గా ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి రేట్లు మనం ఇంతకుముందు గతంలో కనుక చూసుకున్నాం, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో చూసుకున్నాం ఇలాంటి రేట్లు. మరలా తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత మరలా రెండు సంవత్సరాలు రైతులు తీవ్ర నష్టాలు చూసిన తర్వాత ఇప్పుడు మళ్ళా మిర్చి రేటు పెరగడం జరుగుతుంది. ఇప్పుడు మిర్చి రేటు పెరిగినా చాలా వరకు విస్తీర్ణం తగ్గింది, రైతులు విస్తీర్ణం తగ్గించారు, దిగుబడి తగ్గింది. దాని కారణంగా అయితే ఈ రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఈ రేట్లు భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతాయో మనం చూడాలా, మరి ముందు ముందు ఏ విధంగా అయితే జరుగుతుందో. మరి మనం తేజ కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేలు పదమూడు వేలు నుంచి ఫుల్ ఏసీ క్వాలిటీ కనుక చూసుకుంటే పంతొమ్మిది వేలు టాప్ రేట్ పడుతుంది. ఎక్కడన్నా ఒక చోట ఒక రెండు వందలు మూడు వందలు పెట్టడానికి అవకాశం ఉంది. కొంతమంది రైతు సోదరులు అయితే ఇరవై వేలు అయితే ఇస్తామని చెబుతున్నారు. ఇరవై వేలు అయితే కాదు, కానీ పంతొమ్మిది వేలు వేసిన కాడ ఇంకా రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు అంటే పంతొమ్మిది వేల నాలుగు వందలు అలా అయితే పెట్టడం జరుగుతుంది. మరి పంతొమ్మిది వేల నాలుగు వందలు ఎగస్ట్రా నాలుగు వందలు పెట్టిన వాళ్ళు మచ్చుకెళ్ళినప్పుడు చూడాలా, నిలబడతారా లేదా, అసలు వ్యాపారస్తులు నిలబడతారా లేదా రైతు నిలబడతారా చూడాలి. ఎందుకంటే మిర్చి డిమాండ్ ఉన్నప్పుడు మచ్చుకెళ్ళినప్పుడు రైతు డిమాండ్ కనుక చేస్తే కాయల నాణ్యత కనుక బాగుంటే ఇంకొక వంద రెండు వందలు పెట్టమన్నా వ్యాపారస్తుడు పెడతాడు. ఎందుకంటే మిర్చికి డిమాండ్ రేపు ఏ విధంగా ఉంటుందో తెలియదు కాబట్టి ఈరోజు కాయల నాణ్యతగా బాగున్నాయి ఎందుకులే ఇంకో రెండు వందలు పెడతాము అనే ఒక ఆలోచనతో కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మిర్చి రేటు పెరుగుతుంది అంటే పెరుగుకుంటూ పోద్ది అనే ఒక ఆలోచనతోటి రేపు ఇంకెంత పెరిగిద్దో, ఈరోజే ఇంకో రెండు వందలు పెడదాంలే, రేపు ఐదు వందలు పెరిగిద్దో వెయ్యి పెరిగిద్దో అనే ఒక ఆలోచనతోటి రైతు కనుక డిమాండ్ చేస్తే ఈరోజు ఒక వంద రెండు వందలు పెట్టడానికి అవకాశం ఉంది. ఏదైనా మీరు అమ్మదలుచుకుంటే మనకు రైతు సోదరులారా ఎక్కువ ఆలోచన చేయొద్దు. ఇప్పటికైతే మంచి రేట్లు ఉన్నాయని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి టెస్లా త్రిబుల్ వన్ కనుక చూసుకుంటే ఇది దగ్గర దగ్గరగా పదమూడు వేలు పద్నాలుగు వేలు నుంచి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఇరవై వేలకు కూడా వేశారు. మరి ఇరవై వేలకు వేసింది, మరి మచ్చుకెళ్ళిన తర్వాత వ్యాపారస్తులు ఏం చేయాలో చేస్త మరి వేసుకుంటాడా వేసుకోడో చూడాలా. ఏదే వెరైటీ మటుకు చాలా బాగుంది అనేసి అయితే రైతు చెప్పడం జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులు కూడా ఎందుకు ఇంత రేటు పెట్టాల్సి వచ్చింది దీనికి అనేసి అడిగినప్పుడు కాయ బాగుంది, రంగు బాగుంది, తొడెంకట్టు బాగుంది, ఫినిషింగ్ బాగుంది, అందుకనే పెట్టాల్సి వచ్చింది, రేపు భవిష్యత్తులో రేటు పెరిగిద్దేమో అనే ఒక ఆలోచనతో అయితే ఇరవై వేలు పెట్టడం అయితే జరిగింది. మరి చూడాలా. మరి మనం కనుక షార్క్ వన్ కనుక చూసుకుంటే షార్ప్ వన్ ఇది పదకొండు వేలు పన్నెండు వేలు నుంచి పద్దెనిమిది వేల వరకు హైయెస్ట్ రేట్ మార్కెట్ నడుస్తుంది. అంటే ఒక రెండు మూడు వందలు లోపు వేసుకోవచ్చు. జనరల్ మార్కెట్ అయితే పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు, ఎక్కడన్నా ఒక చోట ఒక పద్దెనిమిది వేలు పడింది. మరి చూడాలి అది నిలబడిద్దో నిలబడదు. అది పద్దెనిమిది వేలు నిలబడింది అంటే రైతు అదృష్టవంతుడనే చెప్పుకోవచ్చు. మరి రోమి టూ సిక్స్ టూ సిక్స్ కనుక చూసుకుంటే షార్ప్ వన్ ఎలా పడుతుందో రోమి టూ సిక్స్ కూడా రెండు ఒకే విధంగా ఒక వంద రెండు వందల తేడాతో అయితే మార్కెట్ నడుస్తుంది. మరి టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే ఇది పదిహేను వేలు పదహారు వేల నుంచి ఇరవై రెండు వేల వరకు మార్కెట్ నడుస్తుంది. టూ సెవెంటీ త్రీ ఏ రేట్ అయితే నడుస్తుందో కుబేరా కూడా అదే రేట్ నడుస్తుంది. ఒక రెండు మూడు వందల తేడాతోటి పదహారు వేలు పదిహేడు వేల నుంచి ఇరవై రెండు వేలు ఒక వంద రెండు వందలు అటు ఇటుగా తేడా అయితే మార్కెట్ నడుస్తుంది. అయితే మనం చెప్పే రేట్లు లీస్ట్ రేట్ల నుంచి హైయెస్ట్ రేట్లు అండి. మధ్యలో క్వాలిటీని బట్టి కూడా రేట్లు ఉంటాయి. మీడియం బెస్ట్లు, బెస్ట్లు, సూపర్ బెస్ట్లు ఇలా రేట్లు కూడా ఉంటాయి. అవి కాయల నాణ్యత కూడా చూసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని కాయలు రంగు తిరుగుతుంటాయి, కొన్ని కొన్ని కాయలు తపల కాయలు దొరుకుతుంటాయి, కొన్ని కొన్ని వచ్చేసి డ్రై లేకుండా వస్తుంటాయి, మెతకలు వస్తుంటాయి, పాలాలు వస్తుంటాయి. కొంతమంది సరిగ్గా తాళగాలు ఏరకుండా నీళ్లు కొట్టుకొని తీసుకు ఇలాంటి రకాలు కూడా ఉంటాయి. కానీ రకాలను బట్టి ఆడ గుంటూరు మిర్చి మార్కెట్ అయితే ఉంటుందండి. కానీ ఈ రోజు కనుక చూసుకుంటే గుంటూరు మిర్చి మార్కెట్ అయితే బాగా స్పీడ్గా ఉందని చెప్పుకోవచ్చు. నిన్నటి కంటే కూడా బాగుంది. నిన్న సోమవారం, అంతకుముందు శని ఆది రెండు రోజులు మిర్చి ఆడికి సెలవు కాబట్టి సోమవారం బస్తాలు ఓవర్గా వస్తాయి, లెక్క మించి వస్తాయి కాబట్టి మిర్చి మార్కెట్ పడిపోతుందని చాలామంది అయితే అనుకున్నారు. కానీ మిర్చి మార్కెట్ నిన్నైతే పడిపోలేదు. నిన్న కూడా పర్వాలా బాగుంది. కానీ ఈరోజు నిన్నటి మీద ఇంకా బాగుంది. మరి రేపు బుధవారం, గురువారం, శుక్రవారం మరి భవిష్యత్తులో ఏ విధంగా ఈ మూడు రోజులు ఎలా ఉండబోతుందో చూడాలి. ఓవరాల్గా కనుక చూసుకుంటే మిర్చి రైతులకు మంచి రోజులు అని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి ఆర్మర్ కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు అయితే మిర్చి మార్కెట్ ఉంది. ఆర్మర్ ఆర్మర్ క్లాసిక్ క్లాసిక్ రెండు ఒకే రేట్ ఉంది. పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు హైయెస్ట్ రేట్ అయితే నడుస్తుంది. రైతు సోదరులు అయితే ఈ రేట్కి అమ్మడానికి అయితే ఇష్టపడటం లేదు. ఎందుకంటే మొన్న అంతకుముందు పంతొమ్మిది వేలు దాకా పోయింది. మరి ఇప్పుడు ఎట్లా చూద్దాం, రెండు రోజులు ఆగుదాం, మన కా కాయల నాణ్యత బాగుంది కదా, ఏసీకి ఆగుతాయి కదా, తొందర ఉంది, రేపు చూద్దాంలే బుధవారం గురువారం అంటే కాయల నాణ్యత బాగున్న రైతు సోదరులు అయితే ఈటానికి ఇష్టపట్టల్లా. ఏసీ కాగుతాయి, డ్రై కండిషన్ బాగుంది, తాలుగాయ లేదు, మంచి రంగు ఉంది, బాగుంది అనేసి అయితే రైతు సోదరులు కొంతమంది ఆగుతున్నారు. కొంతమంది అయితే ఈటానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే కాయలు బాగున్న రైతు సోదరులు నాణ్యత ఉన్నప్పుడు తొందరపడి అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తాలుగాయ బాగా ఏరారు, ఏసీ కండిషన్ ఉంది, ఏసీ కండిషన్ తాలుగాయ బాగా ఏరినప్పుడు తొందరపడాల్సిన పని అయితే అవసరం లేదు. కానీ తాలుగాయ ఉండి ఏసీ కండిషన్ లేకుండా ఉన్న రైతు సోదరులు అయితే అమ్ముకోవడం అయితే ఉత్తమం అయితే మనం చెప్పుకోవచ్చు. ఆర్మూర్ క్లాసిక్ రెండు ఒకే విధంగా అయితే రేటు ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు.
ఇక్కడ రైతు సోదరులకు ఒక చిన్న విజ్ఞప్తి అండి. రైతు సోదరులారా, మీరు ఖచ్చితంగా మిర్చి యార్డుకు వచ్చే రైతు సోదరులు అయితే నాణ్యత ప్రమాణాలు పాటించి తీసుకురండి. నేను మన గత వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. మెతకలు, చల్లదనాలు, డ్రైల డ్రై చేయకుండా తీసుకురావద్దు, నీళ్లు కొట్టి తీసుకురావద్దు. పూర్తి స్థాయిలో గ్రేడింగ్ చేసి నల్ల మచ్చ, కాయ మచ్చ, తెల్లకాయలు ఇలాంటివి ఏమైనా కనుక్కుంటే శుభ్రంగా గ్రేడింగ్ చేసుకొని శుభ్రంగా డ్రై చేసి తీసుకురండి. మిర్చి మార్కెట్ బాగుంది కదా, స్పీడ్గా ఉంది కదా, ఎట్టున్నా పోతాయి అని మీరు కనుక ఇక్కడికి వచ్చారంటే మళ్ళీ వ్యాపారస్తులు క్వాలిటీ లేదు ఎందుకులే మళ్ళీ కొని మనం ఇబ్బంది పడతాము వద్దు అనేసి అయితే మళ్ళీ మార్కెట్ మందం కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాణ్యత లేనప్పుడు ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఏమైందంటే ఇక్కడి నుంచి పలానా చోట పోవాలా, అమ్మ మూడు రోజులు నాలుగు రోజులు అయింది, ఈ మూడు నాలుగు రోజుల్లో ఇది మెతకలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, కొంటే మళ్ళీ తీవ్ర స్థాయిలో నష్టాలు రావాల్సి వస్తుంది, ఎందుకులే ఆగుదాంలే అనేసి అయితే వ్యాపారస్తులు మళ్ళీ వెనకడుగు వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటు వ్యాపారస్తులు స్పీడ్గా మిర్చి కొనుగోలు చేయాలన్నా కానీ పూర్తిగా మన రైతు సోదరుల చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే రైతు సోదరులు కూడా పూర్తి స్థాయిలో నాణ్యతా ప్రమాణాలు పాటించి కనుక కాయలు కనుక తీసుకొస్తే ఇదే రేటు మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది. నాణ్యత లోపం కనుక ఉంటే ఖచ్చితంగా రేటు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అది నాణ్యత లోపం మనకు లేకుండా పూర్తి స్థాయిలో నాణ్యత ప్రమాణాలు పాటించండి, రేట్ అయితే బాగుంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇంతకు మించి ఇంకా పెరగాలి, ఇంకా మంచి రేటు రావాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా మిర్చి యార్డుకు వచ్చేటప్పుడు మెతకలు తీసుకురావద్దు, చల్లదనాలు తీసుకురావద్దు, నీళ్లు స్ప్రే చేసి తీసుకురావద్దు, అలాగే తాలుగాయలు నీట్గా ఏరుకోండి. మనం ప్రతిసారి ప్రతి మాట నేను ఎన్నిసార్లు ఎందుకు చెబుతున్నానంటే మన రైతు సోదరుల కోసమే. మన మార్కెట్ మనం డిసైడ్ చేయాల్సిన సంవత్సరం ఇది. గత రెండు సంవత్సరాలు అంటే మిర్చి మార్కెట్ డల్లుగా ఉంది కాబట్టి వ్యాపారస్తులు డిసైడ్ చేశారు, కానీ మార్కెట్ స్పీడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు మనం డిసైడ్ చేయాలి. కాబట్టి మనం ఎంత నాణ్యతమైన కాయలు తీసుకొస్తే అంత టాప్ రేట్ పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుందని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి ఈరోజు కనుక మనం త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది దగ్గర దగ్గరగా పదిహేను వేలు పదహారు వేలు నుంచి అయితే ఇరవై మూడు వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ నడుస్తుంది. ఎక్కడన్నా ఒక చోట క్వాలిటీ కనుక నాణ్యత కనుక కన్ను కొట్టే విధంగా జిగేలు జిగేలు అంటూ కన్ను కొట్టే విధంగా కనుక్కుంటే ఇరవై నాలుగు వేలు పెట్టడానికైనా వ్యాపారస్తులు వెనకాడరండి, పెట్టడానికి అవకాశం ఉంది. అలాగే double five three one Syngenta paddy కూడా త్రీ డబల్ ఫైవ్ మార్కెట్లానే రెండు సమానంగా మార్కెట్ నడుస్తుంది. పదిహేను వేలు పదహారు వేలు నుంచి ఇరవై మూడు వేల ఐదు వందలు, ఎక్కడైనా ఒక చోట ఇరవై నాలుగు వేలు పెట్టడానికి కూడా వ్యాపారస్తులు సిద్ధంగా ఉన్నారు. కానీ దాని తగ్గ నాణ్యత కనుక్కుంటే ఇరవై నాలుగు వేలు కాదు, పైన ఇంకా రెండు వందలైనా రైతు డిమాండ్ చేస్తే పెట్టడానికైతే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. మరి టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే ఇది ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు కాదు కానీ ముప్పై నాలుగు వేలు వేసుకోవచ్చు. ముప్పై ఐదు వేలు ఏడో ఒక చోట పడిద్ది, ఆ పడ్డది మళ్ళీ మచ్చుకెళ్ళిన తర్వాత చూడాలి అది ఆగిద్దే ఆగదు అనేసి. కాకపోతే వ్యాపారస్తులు ఏంటంటే నాణ్యత అయితే తక్కువ అడగటం జరుగుతుంది. కానీ మార్కెట్కి అయితే ఇబ్బంది లేదు, ముప్పై మూడు వేలు ముప్పై నాలుగు వేలు ముప్పై ఐదు వేలు అయితే అనుకోవచ్చు. ఏదైనా మిర్చి మార్కెట్ ఈరోజు అయితే భయంకరంగా ఉంది, సూపర్ ఫాస్ట్గా ఉంది. ఈరోజు మార్కెట్ సూపర్గా ఉంది. అసలు గుంటూరు మిర్చి మార్కెట్లోనే ఈ విధంగా రేట్లు పడుతున్నాయంటే మరి ఇక్కడ పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికుడి గ్రామంలో ఈ రోజు ఈరోజు రేట్ ఏ విధంగా ఉంటుంది అది ఆలోచిస్తే చాలా భయంగా ఉంది.
భయంగా కాదు, ఒక రకంగా చెప్పాలంటే సంతోషంగా ఉందని చెప్పుకోవచ్చు. సంతోషంతో కూడిన భయం ఇది, ఇంకెంత పెరిగిద్దో అని. ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్ స్పీడ్గా కనుక ఉంటే నడికుడి మిర్చి మార్కెట్ వెయ్యి నుంచి పదిహేను వందలు రెండు వేలు పెచ్చు పెడతారు. అక్కడే కాదు కల్లాల్లో కూడా పెడతారు. ఇప్పుడు మంచు కురుస్తుంది కాబట్టి వ్యాపారస్తులు పొద్దున్నే కల్లాల కాడికి పోలేదు, కానీ ఇవాళ గుంటూరు మిర్చి మార్కెట్ స్పీడ్ ఉంది కానీ తొమ్మిది తొమ్మిదిన్నర కాంచి వ్యాపారస్తులు కనుక కల్లాల కాడికి పోతే ఖచ్చితంగా గుంటూరు మిర్చి మార్కెట్ మీద వెయ్యి పదిహేను వందలు పెచ్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అది కూడా నాణ్యత గల కాయలకు మాత్రమే. ఏసీ కాగుతాయి, ఇబ్బంది లేదు, క్వాలిటీ బాగుంది. మనం కొని రెండు రోజులు పైకి పంపించిన మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, పూణే కానీ, ఢిల్లీ కానీ ఇలా ఇలాంటి పెద్ద పెద్ద మార్కెట్లకు కానీ పంపించినప్పుడు, హైదరాబాద్ మార్కెట్కి కానీ పంపించినప్పుడు మనకి ఇబ్బంది లేదు, ఆగుతాయి అనుకున్న నాణ్యత కాయలకు ముడుకు రేటు పెట్టడానికి అయితే అవకాశం ఉంటుంది గుంటూరు మిర్చి మార్కెట్ మీద ఈరోజు. ఎందుకంటే రేపు ఎంత ఎంత పెరిగిద్దో తెలియదు కాబట్టి ఈరోజు నడికుడి మార్కెట్ మాత్రం స్పీడ్గా ఉంటుంది అనేసి అయితే అనిపిస్తుంది. మరి చూడాలి అది ఎంత స్పీడ్ ఉంటుంది ఏమిటి అనేసి అయితే. మరి అలా అలాగే డీడీ కనుక చూసుకుంటే ఇది పదహారు వేల నుంచి ఇరవై ఏడు వేల ఐదు వందలు. మామూలుగా అంతకుముందు కనుక చూసుకుంటే డీడీ త్రీ ఫోర్ వన్ రెండు ఒకే విధంగా ఉండేది, కానీ ఈరోజు త్రీ ఫోర్ వన్ మీద ఒక పదిహేను వందలు పెచ్చు డీడీ మార్కెట్. సో గుంటూరు మిర్చి మార్కెట్కి గుండెకాయ బలమైన రకం ఏదైనా ఉందంటే మనం కర్నూలు డీడీలు అని చెప్పుకోవచ్చు. ఇది ఇరవై ఏడు వేల ఐదు వందల మార్కెట్ నడుస్తుంది. కానీ రైతు కనుక డిమాండ్ చేస్తే ఇరవై ఎనిమిది వేలు కూడా పెట్టడానికి అవకాశం ఉంది. ఎందుకంటే స్టాకులు తక్కువ ఉన్నాయి, క్వాలిటీలు బాగున్నప్పుడు, స్టాకులు తక్కువ ఉన్నప్పుడు రైతు డిమాండ్ చేయొచ్చు. ఇరవై ఎనిమిది వేలు పెట్టడానికి అయితే అవకాశం ఉంది. జనరల్ మార్కెట్ అయితే ఇరవై ఏడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ నడుస్తుంది. మరి పది ఎనభై ఒకటి కనుక చూసుకుంటే పది ఎనభై ఒకటి త్రీ ఫోర్ వన్ రెండు సమానంగా ఉన్నాయి. ఇంతకుముందు పది ఎనభై ఒకటి మీద త్రీ ఫోర్ వన్ కొద్దిగా స్పీడ్గా ఉండేది, కానీ ఈ రోజు కనుక చూసుకుంటే పది ఎనభై ఒకటి త్రీ ఫోర్ వన్ రెండు సమానంగా ఇరవై ఆరు వేల రూపాయలతోటి రెండు సమానంగా ఉన్నాయి. మరి చూడాలా ఈ రేటు మచ్చుకెళ్ళినప్పుడు రైతు అమ్ముదుడా అమ్మడా అనేసి అయితే మనం చూడాలి. మరి రీసెర్చ్ రకాలు జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే మిర్చి మార్కెట్ అయితే చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ రకాలు ఇరవై మూడు వేల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందలు హయ్యెస్ట్ రేట్ పెడుతున్నారు. ఇరవై మూడు వేల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందలు హయ్యెస్ట్ రేట్ పెడుతున్నారు. ఎక్కడన్నా ఒక చోట ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసరికి పదహారు వేలు పదిహేడు వేల నుంచి ఇరవై మూడు వేలు ఇరవై మూడు వేల ఐదు వందలు రైతు కనుక డిమాండ్ చేస్తే ఇరవై నాలుగు వేలు కూడా పెట్టడానికి వెనకాడరు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అవసరం, నాణ్యత గల కాయలు ఇప్పుడు అవసరం. ఎందుకంటే విస్తీర్ణం తీవ్ర స్థాయిలో పడిపోయింది, దిగుబడులు చాలా చాలా వరకు తగ్గుతున్నాయి. రావాల్సిన బస్తాల దాంట్లో కనీసం థర్టీ పర్సెంట్ కూడా రావట్లేదు. గత సంవత్సరాలు కనుక చూసుకుంటే ఈ టైంలో లక్ష అరవై వేలు, లక్ష డెబ్బై వేలు, లక్ష ఎనభై వేలు రావాల్సిన బస్తాలు ఇప్పుడు యాభై వేలు, యాభై ఐదు వేలు అంటే మూడు రెట్లు తగ్గింది. మూడు రెట్లు తగ్గింది అంటే ఒకసారి ఆలోచించుకోవచ్చు రేటు ఏ విధంగా ఉంటుందని. వ్యాపారస్తులే టైట్ చేయడానికి అవకాశం ఉంటుంది. చూడాలి మరి శివరాత్రి తర్వాత మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అనేసి అయితే.
ఏదైనా ఇప్పటికైతే మంచి రేట్లు ఉన్నాయి. మీ కాయలు కనుక మెతకలుండి చల్లదనాలుండి తాలుగాయ కనుక సరిగ్గా ఏరుకోకపోతే మీరు ఇది మంచి రేటు, ఇది అమ్ముకోవటానికైతే రైతులకు ఒక సువర్ణ అవకాశం అయితే చెప్పుకోవచ్చు. ఏదైనా వ్యాపారస్తులు ఎప్పుడు ఏం చేస్తారో తెలియదండి. ఈ రేట్ల మీద కొని మనకెందుకులే, బయట నోట్లు రాసి వడ్డీలు చేసుకొచ్చి మనకెందుకులే ఈ తలనొప్పి అని కొనకుండా ఆపేసినా ఆపేయచ్చు వ్యాపారస్తులు. మళ్ళా మళ్ళీ కొద్దిగా తగ్గొచ్చు. ఎందుకంటే వామ్మో ఈ రేట్లా అని వ్యాపారస్తులు కనుక సిండికేట్ అయ్యి ఒక వారం రోజులు కనుక కొనకుండా కొద్దిగా సైలెంట్ కనుక అయ్యారా అంటేనా మళ్ళా యథాస్థితిగా పద్దెనిమిది వేలు పదిహేడు వేలు ఆ రేటుకి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇటు రెండు పక్కల ఛాన్స్ ఉంది. ఏదైనా కొనేది వ్యాపారస్తులు కాబట్టి వాళ్ళు కనుక సిండికేట్ అయ్యారంటే మళ్ళీ రైతుకు కష్టాలు తప్పవు. మరి చూడాలి, వాళ్ళు సిండికేట్ కా కాకుండా రైతులకు ఇదే రేటు స్టాండర్డ్గా కనుక ఉండాలి అంటే రైతులు మిర్చి రైతులు మిర్చి యార్డుకి సరైన నాణ్యత ప్రమాణాలు పాటించి మిరపకాయలు తీసుకురండి. ఈ రేటు తగ్గకుండా ఉండటానికి అయితే అవకాశం ఉంటుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఏదైనా ఈ సంవత్సరం రైతు నామ సంవత్సరం అయితే చెప్పుకోవచ్చు. అంతకుముందు గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఐదేళ్ళు రైతు నామ సంవత్సరంగా మిర్చి రేట్లు ఏ విధంగా ఉన్నాయో, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు రెండు సంవత్సరాలు దండగలు చూసినా కానీ ఈ సంవత్సరం మరలా విపరీతమైన రేట్లు పెరిగినాయి. కానీ ఈ విపరీతమైన రేట్లు పెరగడం వల్ల గత రెండు సంవత్సరాల నుంచి వచ్చిన దండగనైతే పోడవదు, అది ఖచ్చితంగా అయితే మనం తెలుసుకోవచ్చు. రైతు సోదరులు ఒకసారి మీరు కనుక క్యాలిక్యులేట్ కనుక చేసుకుంటే గత రెండు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు వచ్చిన దండగలు కనుక చూసుకుంటే ఆ దండగల్ని ఇప్పుడు వస్తున్న రేటు దిగుబడులు పూడ్చగలుగుతాయా అనేసి అయితే మీరు ఒక లెక్క వేసుకోండి. ఆ విధంగా చూడండి. దాన్ని బట్టి మీరు వచ్చే సంవత్సరం మిరపతోట వేయాలా లేదనేది కూడా పూర్తిగా నిర్ణయం మీదే. కానీ ఇంత రేటు ఉన్నప్పుడు ఖచ్చితంగా రైతు సోదరులు అయితే మిరపతోటలు వేస్తారు. బాగా పండాలనేసి అయితే మనం ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుందాము. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఆ దేవుణ్ణి ఈ రేటు ఇంకా పెరగాల, రైతులు ఇంకా బాగుండాలా, ఇంకా సంతోషంగా ఉండాలనేసి అయితే దండం పెట్టుకోవాల్సిందిగా కోరటం జరుగుతుంది.